హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సంవత్సరం పాటు నిలవ ఉండే pandu mirapakaya pachadi ఎలా తయారు చేసుకోవాలండి ఈ వీడియోలో చూసేద్దాం. pandu mirapakaya pachadi టిఫిన్స్లోకి, అలానే దోశల్లోకి, రైస్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఒక కేజీ పండు మిరపకాయలతో ఈరోజు అయితే నేను pachadi ఎలా కొలతలు వేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ నేను వచ్చేసి ఒక కేజీ పండు మిరపకాయలు అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, నీట్గా మనకి కాయలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎక్కడ మెత్తబడకుండా అలా అని కుళ్ళిపోకుండా చాలా నీట్గా ఉన్నాయి. తెచ్చుకునేటప్పుడు మనం చూసుకొని తెచ్చుకోవాలి. ఇవి ఏంటంటే తొడిమలు తీయకుండా ముందైతే కడిగేసుకోవాలి. మనం తొడుములు తీసేసి కడిగేశారంటే లోపలికి నీరు వెళ్ళిపోద్ది అనమాట. అలా నీరు వెళ్ళకూడదు కాబట్టి తొడుములు ఉండగానే శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా శుభ్రంగా కాయ ఏ కాయ కా కాయ కడిగేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా నీళ్ళంతా వాడిపోయిన తర్వాత ఒక కాటన్ బట్ట మీద వేసేసుకొని ప్రతి కాయని కూడా తడి లేకుండా ఇలా ఈ విధంగా తుడిచేసుకోండి. మొత్తం అన్నీ కూడా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి. తడి ఎక్కడ ఉండొద్దు, pachadi మళ్ళీ బూజు పడుతుంది, పాడవుతుంది అనమాట. అందుకనేసి బాగా ఆరబెట్టేసుకొని కాయలన్నీ తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు ముచ్చుకులు తీసేసుకొని మనం ఒక్కొక్క కాయని మూడు ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, తొడిమెలు అలానే కొంచెం మెత్తబడి అలా తీసేసాను అనమాట. ఇలాంటి పచ్చడికి వేయకూడదు, మంచిగా ఉన్నాయి వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కాయ వచ్చేసి మూడు నుంచి నాలుగు ముక్కలు అయ్యేటట్టు నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకు ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కిలోకి పావు కిలో చింతపండు అయితే పట్టేస్తుందండి. మీరు కారం ఎక్కువ తింటారు అనుకుంటే రెండు వందల గ్రాములు వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఉప్పు కూడా నేను ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. ముందైతే రెండు వందల గ్రాములు వేస్తున్నానండి. ఈ కప్పు వచ్చేసి మనకి పావు కిలో కప్పు రెండు వందల గ్రాములు వేస్తున్నాను. మళ్ళీ మూడో రోజు రుబ్బుకుంటాం కదా, అప్పుడు చూసుకొని మళ్ళీ కలుపుకుంటాను నేను. ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లో ఇవన్నీ వేసేస్తున్నాను. మీకు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక ఒక్క కేజీ పండు మిరపకాయలకి నేను పావు కిలో చింతపండు తీసుకున్నాను. అలానే రెండు వందల గ్రాములు పసుపు అయితే ఇక్కడ వేస్తున్నాను. ఉప్పు మళ్ళీ రుబ్బుకుంటాం కదా మూడు రోజు, అప్పుడు కావాలంటే మళ్ళీ వేసుకుంటాను. అసలు అయితే పావు కిలో లెక్క అంటారు, కిలో మిరపకాయలకి పావు కిలో ఉప్పు పట్టేస్తుంది. ఎందుకైనా మంచిది, కొంచెం చూసి తక్కువ వేసుకోండి, కావాలంటే మళ్ళీ చూసుకొని మూడో రోజు రుబ్బుకున్నప్పుడు వేసుకుందాం. ఈ విధంగా కొంచెం బరకగా పట్టేసుకోండి. ఇక్కడ మనం కిలో ఉన్నాయి కదా, మూడు ట్రిప్పులుగా వేస్తున్నాను నేను. మూడు ట్రిప్పులోని కూడా కొద్ది కొద్ది చింతపండు అలానే కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇప్పుడు జస్ట్ అలా ఉప్పు చింతపండు మాత్రమే వేసి మిక్సీ పట్టేసుకొని ఒక డబ్బాలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మూడు మూడు రోజులు ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత, మూడు రోజులని ఏం లేదు, ఒక రోజైనా రెండు రోజులైనా మన ఇష్టం అనమాట, మన టైంని బట్టి. అలా నేనైతే మూడు రోజులు అయితే ఊరనిచ్చానండి. మూడు రోజుల తర్వాత ఇక్కడ మూత తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది అనిపిస్తుంది. ఎందుకంటే బూజు వచ్చేస్తుంది, ఉప్పు సాలకపోతే బూజు వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ పచ్చడిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఇంకా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా అంటే గంధంలా కాదు, ఒక మాదిరిగా రుబ్బుకోండి. ఇక్కడ వచ్చేసి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కొన్ని వేస్తున్నాను. ఇక్కడ రెండు వాయిల్లోకి రావాలి కదా, కొన్ని ఇందులో వేసాను, కొన్ని ఇంకో వాయిల్ వేస్తాను. అలానే మనకి ఈ కిలో పచ్చడికి రెండు స్పూన్లు ఆవపిండి పడుతుంది, ఒక స్పూన్ మెంతిపిండి పడుతుంది. అందుకనేసి నేను ఈ వాయిలో సగం వేస్తున్నాను, మళ్ళీ రుబ్బే వాయిలో ఇంకో సగం వేస్తాను. ఇక్కడ ఏంటంటే ఆవు పిండి ఒక స్పూన్ వేసాను, మెంతిపిండి హాఫ్ స్పూన్ వేసాను. మళ్ళీ ఆ వాయి రుబ్బేటప్పుడు కూడా ఒక స్పూను ఆవు పిండి వేస్తాను, హాఫ్ స్పూను మెంతిపిండి వేస్తాను. అప్పుడు సరిపోద్ది అనమాట. కిలో ముక్కలకి, కిలో పండుమిర్చికి మనం రెండు స్పూన్లు ఆవు పిండి వేస్తున్నాను, ఒక్కో స్పూను మెంతిపిండి వేస్తాను అనమాట. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మన కాయల్లోనే ఎంత వాటర్ వచ్చిందో చూసారా, మనం ఎక్కడ కూడా నీళ్ళు వేయలేదనమాట. pachadi మంచిగా రసంతో బాగుంది. కాయలు మంచిగా ఉంటే ఇలా pachadi కూడా బాగుంటుంది, మరి గట్టిగా అయిపోకుండా. ఇంకా ఉన్న వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకొని రుబ్బేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ స్పూను ఇందులో వేస్తున్నాను, ఒక స్పూను ఆవు పిండి. అలాగే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ రుబ్బుకుంటున్నాం కదా, అప్పుడు ఏం చేస్తారంటే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. నేను పసుపు వేసింది మిస్ అయిందనమాట. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇలా అంతా మెదిపేసి ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత దీనికి తాలింపు వేసుకో. ఇక్కడ తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఒకేసారి తాలింపు వేసేస్తున్నాను. అదే మీరు ఐదు కేజీలు పది కేజీలు అలా పెట్టుకునేటట్టయితే రుబ్బేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఎప్పుడైతే మనకి కావాలో ఆ టైంలో కొంచెం కొంచెం తీసుకొని తాలింపు వేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అంతా కూడా తాలింపు వేసేస్తున్నాను. తాలింపు కోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక పావు కిలో వరకు ఆయిల్ వేసుకున్నాను. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకొని వేరుశనగ నూనె తీసుకున్నానండి. వేరుశనగ నూనె కానీ పప్పు పచ్చడి నూనె ఉంటుంది కదా, అది కానీ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ఆవాలు వేసాను. ఆయిల్ మరిగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే కచ్చాపిచ్చా దంచుకున్న కొన్ని వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసాను. అలానే ఎండుమిర్చి ఒక ఐదు ఎండుమిర్చిని మధ్యలో తుంచుకొని వేసుకున్నాను. ఇక్కడ నేను మినపప్పు శనగపప్పు వేయట్లేదండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కరివేపాకు కొంచెం వేసాను.
తర్వాత కొద్దిగా ఇంగు వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్ అండి, ఇంగు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు pachadi తీసుకెళ్ళి మనం తాలింపులో వేసేస్తున్నాను. స్టవ్ ఆన్లోనే ఉండాలండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం స్టవ్ ఆపుకుందాం. చూస్తున్నారు ఇలా ఆయిల్ బయటకు వచ్చేసింది కదా పచ్చడిలో నుంచి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం pachadi వేసినప్పుడు స్టవ్ ఆన్లోనే ఉండాలి. తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది కదా పచ్చడిలోంచి, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మనకి pachadi అనేది రెడీ అయిపోయింది. pandu mirapakaya pachadi కొంచెం వేసుకొని నెయ్యి, మీరు నెయ్యి తినే వాళ్ళైతే కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. మళ్ళీ మీకు కొలతలన్నీ కూడా డిస్క్రిప్షన్లో నేను వివరంగా రాస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.